తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. సీనియర్ నటుడు ఏవిఎం రాజన్ సతీమణి ఒకప్పటి ప్రముఖ నటి పుష్పలత కన్నుమూశారు. 87 ఏళ్ల వయసున్న పుష్పలత చెన్నై టీ నగర్లో నివసిస్తున్నారు. వృద్ధాప్యం కారణంగా శ్వాస సంబంధిత సమస్యలు ఏర్పడటంతో ఆసుపత్రికి తరలించగా మంగళవారం సాయంత్రం తుది శ్వాస విడిచారు. 1958లో వెండితెరకు పరిచయమైన ఆమె సెంగోట్టై సింగం సినిమాతో నటనను ప్రారంభించారు. 1961లో కొంగునాట్టు తంగం చిత్రంలో కథానాయికగా అలరించారు. నటుడు ఏవిఎం రాజన్తో కలిసి నానుం ఒరు పెణ్ సినిమాలో నటించి స్నేహితులుగా మారారు. ఆ స్నేహం ప్రేమగా మారి పెళ్లితో ముగిసింది. ఈ దంపతులకు ఇద్దరు సంతానం. సినీ పరిశ్రమలో ఆమె మరణం తీవ్ర విషాదాన్ని నింపింది. పుష్పలత మృతికి సినీ ప్రముఖులు, అభిమానులు నివాళులర్పిస్తున్నారు. మరలా అలాంటి ప్రతిభావంతురాలు రావడం కష్టం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. సీనియర్ నటుడు ఏవిఎం రాజన్ సతీమణి ఒకప్పటి ప్రముఖ నటి పుష్పలత కన్నుమూశారు. 87 ఏళ్ల వయసున్న పుష్పలత చెన్నై టీ నగర్లో నివసిస్తున్నారు. వృద్ధాప్యం కారణంగా శ్వాస సంబంధిత సమస్యలు ఏర్పడటంతో ఆసుపత్రికి తరలించగా మంగళవారం సాయంత్రం తుది శ్వాస విడిచారు. 1958లో వెండితెరకు పరిచయమైన ఆమె సెంగోట్టై సింగం సినిమాతో నటనను ప్రారంభించారు. 1961లో కొంగునాట్టు తంగం చిత్రంలో కథానాయికగా అలరించారు. నటుడు ఏవిఎం రాజన్తో కలిసి నానుం ఒరు పెణ్ సినిమాలో నటించి స్నేహితులుగా మారారు. ఆ స్నేహం ప్రేమగా మారి పెళ్లితో ముగిసింది. ఈ దంపతులకు ఇద్దరు సంతానం. సినీ పరిశ్రమలో ఆమె మరణం తీవ్ర విషాదాన్ని నింపింది. పుష్పలత మృతికి సినీ ప్రముఖులు, అభిమానులు నివాళులర్పిస్తున్నారు. మరలా అలాంటి ప్రతిభావంతురాలు రావడం కష్టం.